హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈ వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాం కదా, దాని కంటిన్యూయేషన్ పార్ట్ అయితే ఉంటుందండి ఈ వీడియో. లాస్ట్ వీడియోలో అయితే అమ్మవారిని ఎలా రెడీ చేసాము, ఏమేమి ప్రసాదాలు చేసాము, ఇవన్నీ అయితే ఫుల్ వీడియో అప్లోడ్ అయితే చేసేసాను. ఎవరైనా చూడకుండా ఉంటే మన TCA Vlogsలో అయితే ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూసేయండి. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసి అమ్మవారిని అయితే రెడీ చేసిన తర్వాత మేము కూడా రెడీ అయ్యేసి వచ్చేసామండి. ఇంకా ఇక్కడ కంకణాలు కట్టుకోవడానికి అని చెప్పేసి ఇంకా వచ్చిన ముత్తైదులకి కంకణాలు కట్టాలి కదా అని చెప్పేసి మేమైతే ఈ విధంగా కంకణాలు తయారు చేస్తున్నాము. ముందు తెల్ల దారం అయితే తీసుకొని దాంట్లో పసుపు అయితే అంతా పూసేసుకొని ఈ విధంగా ఒక పువ్వు పెట్టుకొని ఈ విధంగా అయితే తయారు చేసుకుంటున్నాము. రోజా పువ్వు అయితే కట్టాను కానీ అది సరిగా నిలబడలేదండి, అందుకే మళ్ళీ అది తీసేసి జాజి పూలతో అయితే కంకణాలు తయారు చేసుకున్నాము. ఇంకా మేమైతే కాళ్ళకు పసుపు అయితే పూసేసుకున్నామండి. ఇంకా మా ఇంటి ముత్తైదువు కూడా పసుపు అయితే పూసాము. మా అద్వితకైతే చాలా చక్కగా పూసుకుంటుందండి, ఏమే కానీ సతాయించకుండా ఎంత చక్కగా పూసుకుంటుందో చూడండి. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోతున్నారు ఇవన్నీ చేపించుకుంటుంది అని చెప్పేసి. ఇంకా మా అద్వితకు కూడా పసుపు పూసేసి గంధం పూసి ఇంకా బొట్టు అయితే పెడుతున్నానండి. ఇంతకు మా అద్విత ఫ్రాక్ ఎలా ఉందో కింద కామెంట్స్లో అయితే చెప్పండి. ఆల్రెడీ మా అద్విత అయితే నిద్రపోయి లేచేసిందండి. మా పూజ అయిపోయేసరికి ఎక్కడ లేకుండా ఉంటుందో, ఫస్ట్ వాయిన మా అద్వితకి ఎక్కడ ఇవ్వకుండా ఉంటాను అని చెప్పేసి అనుకున్నాను, కానీ పూజ అయ్యే సమయానికి అయితే లేచేసింది. చూసారు కదా, ఏంటి అంత కొత్తగా చేస్తున్నారు అన్నట్లుగా చూస్తూ ఉందండి ఇక్కడ. ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయాయి కదా, ఇంకా ఇద్దరం కలిసి దీపారాధన అయితే చేస్తున్నామండి, నేను మా ఆడబిడ్డ. చూడండి ఎలా దీపారాధన చేసాము అవన్నీ కూడా వ్లాగ్లో అయితే పోస్ట్ చేశాను, మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇంతకు మా డెకరేషన్ ఎలా ఉందో కింద కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇంకా దీపారాధన అవన్నీ చేసేసిన తర్వాత ఇక్కడ కంకణాలు అయితే ఒకరికొకరం కట్టుకుంటున్నామండి. ఇంకా ఇంటికి వచ్చిన ముత్తైదులు కూడా కడదామని చెప్పేసి కొన్ని అయితే తయారు చేసుకొని ముందుగానే పెట్టుకున్నాము. ఇంకా ఒకరికొకరికి అయితే ఇక్కడ కంకణాలు కట్టుకొని ఇంకా గంధం పూసుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నామండి మేమిద్దరము. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకు ఇలా వరలక్ష్మి వ్రతం చేసుకోవడం వల్ల. నేను మా ఆడబిడ్డ కలిసి ప్రతి ఇయర్ అయితే చేసుకునే వాళ్ళము, కానీ లాస్ట్ ఇయర్ అయితే నేను మిస్ అయిపోయాను, ఎందుకంటే మా పుట్టింటికి అయితే వెళ్ళున్నాను, అందుకోసమే నేనైతే చేసుకోలేదు. కానీ ఈ ఇయర్ అయితే చేసుకున్నాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే.
లాస్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం రోజు అయితే చేసుకోలేకపోయాము, కుదరలేదండి. అందుకే మేమైతే నెక్స్ట్ వీక్ చేసుకున్నాము. ఇక్కడ మా చరణ్ చూస్తున్నారు కదా, ఇంకా పూజ అయిపోలేదు అని చెప్తూ ఉన్నా సరే ఇలాంటి టైంలోనే చాలా సతాయిస్తాడండి, నాకు ప్రసాదం పెట్టు ప్రసాదం పెట్టు అని చెప్పేసి. అందుకోసమే ఇంకా ప్రసాదాలు అయితే ముందుగా దేవునికి పెట్టేసి ఇంకా మిగిలింది ఉంటుంది కదా అదైతే ఇంకా మా చరణ్కి అయితే పెట్టేశానండి. ఇంకా అమ్మవారికి అయితే బట్టలు అయితే సమర్పించుకుంటున్నాము. ఇంకా చీర, జాకెటు, పసుపు, కుంకుమ, బ్యాంగిల్స్, పసుపు తారు, ఆకు, ఒక్క, పూలు, పండ్లు ఇవన్నీ అయితే పెట్టేసి అమ్మవారికి అయితే పెడుతున్నామండి. ఇక్కడ ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాము. మేమైతే యూట్యూబ్లో సాంగ్స్ అయితే పెట్టుకొని ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నామండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా రావుకాలం రాకముందే వాయనాలు కూడా ఇచ్చేసాము. ఇంకా ఇద్దరం అయితే ఇక్కడ దండం అయితే పెట్టుకున్నాము. చాలాసేపు వరకు అయితే దేవుని రూమ్లోనే కూర్చొని చాలా బాగా పూజ అయితే చేసుకున్నామండి ఇద్దరం. ఇంకా చూసారు కదా, ఇక్కడ మా ఆడబిడ్డ అయితే ఇంకా ఫోన్లో సాంగ్స్ అవన్నీ అష్టలక్ష్మి స్తోత్రము ఇవన్నీ ఉంటాయి కదా, వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన సాంగ్స్ ఇవన్నీ అయితే పెట్టుకొని అన్నీ వింటూ ఇలా వ్రతం అయితే చేసుకున్నామండి. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి ఈ విధంగా పసుపు కుంకుమతో అర్చన లాగా అయితే చేస్తుంది. ఇంకా నేను ధూపం అవన్నీ వెలిగించేసి ధూపం కూడా సమర్పించేసి కింద అయితే పెట్టాను. ఇంకా మా అద్విత చూసారు కదా, బయట కూర్చోమంటే ఒక్క క్షణం కూడా కూర్చోవడం లేదండి. కానీ ఇక్కడికి వస్తే మా భయం ఏంటంటే ఇవన్నీ లాగేస్తుంది అని చెప్పేసి మేమైతే భయపడుతున్నాము. కానీ ఏం లాగకుండా వాళ్ళ అత్త వాళ్ళు అయితే చక్కగా కూర్చొని అన్నీ చూస్తూ ఉంది. ఫస్ట్ టైం కదా, కొత్తగా అనిపిస్తుందేమో అందుకనే అలాగా చూస్తూ ఉంది. ఇంకా నేను కూడా పసుపు కుంకుమతో అర్చనలాగా చేశానండి ఇక్కడ. ఇంకా అమ్మవారు అయితే వెండిది అమ్మవారి రూపం అయితే పెట్టుకున్నాం కదా, అక్కడైతే కొంచెం అర్చనలాగా కుంకుమార్చన చేస్తారు కదా అలాగైతే చేసుకున్నామండి. ఇంకా ఇవన్నీ చేసేసి ఇంకా దండం అయితే పెట్టుకొని ఇంకా టెంకాయ అయితే కొడుతున్నాం మేము. ఇంకా టెంకాయ కొట్టిన తర్వాత ఇంకా అందరం అయితే దండం పెట్టుకున్నాము చూడండి.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. టెంకాయ కొట్టుకొని దండం కూడా పెట్టుకున్నాము. ఇంకా ఫస్ట్ వాయనం వచ్చేసి మా అద్వితకైతే ఇస్తున్నాను. మళ్ళీ కాళ్ళకైతే పసుపు పూసేసి గంధం పూసి బొట్టు పెట్టి వాయనం అయితే ఇస్తున్నానండి. ఎంత చక్కగా తీసుకునిందో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ ఇయర్ ఇలాంటి టైంలో కడుపులో ఉన్నిందండి. కానీ ఈ టైంకి వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రోజులైతే చాలా తొందరగా గడిచిపోయినట్లు అయితే అనిపిస్తుందండి నాకు. అప్పుడే మా అద్విత పుట్టి 1 ఇయర్ అయితే అయిపోయింది. నేను ఇక్కడ ఇవన్నీ చేస్తుంటే ఎంత చక్కగా నవ్వుతుందో చూసారు కదా. ఇంకా మా చరణ్ అయితే తెలిసిన విషయమే కదండి మీకు. ఇంకా ప్రతి దాంట్లో నేను ఉంటాను అన్నట్లుగా వచ్చేస్తారు. ఇంకా వాయనం చూసారు కదా ఎంత చక్కగా తీసుకునిందో. ఇంకా కొన్ని ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ కూడా మేమైతే తీసుకున్నాము. ఇంకా చరణ్ అయితే కాళ్ళకైతే దండం పెట్టుకుంటున్నాడు. నువ్వు పెద్దవాడివి పెట్టుకోకూడదు అని చెప్తున్నా సరే కాళ్ళకైతే దండం పెట్టుకుంటున్నాడండి. నేను పెట్టుకుంటున్నాను కదా అని చెప్పేసి. ఇంకా మా అద్వితానైతే అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నానండి. ఇంకా మా చరణ్ కూడా అక్షంతలు అయితే వేసి ఆశీర్వదిస్తున్నాడు వాళ్ళ చెల్లెల్ని. చాలా ప్రేమగా చూసుకుంటాడండి వాళ్ళ చెల్లెల్ని అయితే. అలాగే చాలా బాగా కూడా కొట్లాడుకుంటారు ఇద్దరు ఈ వయసులోనే. చూశారు కదా, ఇంకా ఇదంతా అయిపోయింది. ఇంకా మా ఆడబిడ్డకైతే నేను వాయనం ఇస్తున్నాను. ఇంకా గంధం పూసి బొట్లు ఇవన్నీ పెట్టేసి వాయనం అయితే ఇస్తున్నాను చూడండి.
కేయూరా కమనీయ భుజాన్విత రత్నగ్రైవే రత్నామణి ప్రతిపణస్తని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయీ లక్ష్యరోమలతాధారా తాసమున్నేయ మధ్యమా స్తనభారదలన్మధ్యా పట్టబంధవలిత్రయా అరుణారుణ కౌసుంభా వస్త్రభాస్వత్.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
ఏంటి తాతయ్య? రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మ, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మ. రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మ, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మ. ప్రతి సంధ్యలో నిన్ను
పిలిచిపో.
ప్రతి సంధ్యలో నిన్ను సేవింతునమ్మా, ఫల పుష్పములతోడ అర్చింతునమ్మా. శ్రీలక్ష్మి జయలక్ష్మి శ్రీ మహాలక్ష్మి మమ్మేల రావమ్మ సౌభాగ్య.
ఇంకా మా ఆడబిడ్డకి ఇచ్చేసిన తర్వాత మా ఈదిలో వాళ్ళని అయితే పిలుచుకున్నామండి. ఒక 9 మందిని అయితే వాయనం ఇద్దామని చెప్పేసి అందరికీ జాకెట్ పీస్లు అయితే ముందుగానే మేము మీషోలో అయితే బుక్ చేసుకున్నాము. అందరికీ గోల్డ్ కలరే బుక్ చేసుకున్నామండి. ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మవారిని చూసి అక్షంతలు వేసి అమ్మవారి దగ్గర బ్లెస్సింగ్స్ అవన్నీ తీసుకొని దండం అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా నేనైతే వచ్చిన వాళ్ళకి కాళ్ళకైతే పసుపు పూసేసి వాయనాలు ఇద్దామని చెప్పేసి ఇంకా అందరికైతే పసుపు పూసేస్తున్నాను. ఫస్ట్ అయితే అందరికీ పసుపు పూసిన తర్వాత ఒక్కొక్కరిగా ఇద్దామని చెప్పేసి అందరికైతే పసుపు పూస్తున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్కరు కూడా నేను రానని చెప్పలేదు. మేము పిలిచిన ప్రతి ఒక్కరైతే వచ్చేసారండి. ముందు 5 మంది అయితే వచ్చేసారు ఒక గ్రూప్గా. వీళ్ళందరికైతే ఇద్దామని చెప్పేసి మేమైతే పసుపు పూస్తున్నాను ఫస్ట్.
కుంకుమలతము మా ఇంట
ఓనా దా.
విలసిల్లవమ్మ.
వదిలేబ్బా. నేను తెచ్చదే
షార్ట్ వీడియో.
ఇది ఏంది?
దాంట్లోనే ఫోటో వస్తుంది.
అది వచ్చితే చూడండి ఇట్లా.
చూడండి.
చూడు. ఇక్కడ చూడు.
నువ్వు అడగాల, వచ్చింది ఎవరు మా ఇంటికి అని.
వచ్చింది ఎవరు మా ఇంటికి?
లక్ష్మీదేవి అని చెప్పాల.
సరే చూడండి.
సాక్షాత్ లక్ష్మీదేవి వచ్చింది.
లక్ష్మీదేవి.
ఓకే.
ఇది వీడియో వస్తుంది.
వస్తుంది, ఆఫ్ కాడ.
ఆఫ్ చేసి పోయింది.
ఓకే.
అందరికి ఒక లెవెల్లో ఉండే పేర్లు పలక పేర్లు.
చూడండి ఇట్లా చూడండి, నా తిక్కు చూడండి.
కట్టు కంకణం.
9 లైన్స్ తీసుకుని 9 ముళ్ళు వేసి ఉంటారా?
కట్ చేస్తా తీయాలా?
వద్దులే.
యాడికి పోర్రా? తీసిన మంచి ప్లేట్ పెట్టు, మిగతా తీసుకో.
గోల్డ్ అవసరమే కదా ఏదో ఒక శారీ మీదకి.
చూడండి ఇట్లా. సరిపోయినా 5 మంది.
వాడు బయట ఇంట్లోకి రకం ఏడుస్తాను, బయట కూర్చోబెట్టేసి.
రేపు
ఇప్పుడు 10
10,000 కావాలి.
వాళ్ళ అబ్బ పంచి కట్టినాడు అనుకో.
అప్పుడు 600 ఎంత ఉంటే కొనింటూ ఇప్పుడు
సంవత్సరానికి 600 అవుతుంది.
ఇప్పుడు 1000 రూపాయలు, 10,000.
మా పిల్లలు ఇద్దరు
అటు చూడండి.
చిన్నప్పటి నుంచి అలవాటు. చిన్నప్పటి నుంచి.
ఉండు ఉండు, ప్రసాదం.
పుచ్చుకుంటే నమ్మ వాయనం, పుచ్చుకుంటే నమ్మ వాయనం, పుచ్చుకుంటే
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం,
ఉండు ఫోటో అంటివే.
ఇంకా వచ్చిన వాళ్ళందరికీ వాయినాలు ఇచ్చేసానండి. ఇంకా వ్రతం కూడా కంప్లీట్ అయిపోయింది కదా అని చెప్పేసి మా ఆయన దగ్గర అయితే బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాను. ఇలా ఇలా పెట్టు అని చెప్పేసి చెప్తూ ఉంటే మా ఆయన అయితే ఆ విధంగానే చేస్తూ ఉన్నాడు. ఇంకా అక్షంతలు అయితే ఇచ్చేసాను, బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ అదే ఇక్కడ జరుగుతుంది. బ్లెస్సింగ్స్ కూడా అయిపోయిన తర్వాత కొంతమంది అయితే చాలా లేట్గా వచ్చారు. ఇంకా వాళ్ళకు కూడా పసుపు పూసేసి వాయినాలు అయితే ఇస్తున్నానండి. చూసేయండి మీరు కూడా.
నువ్వేం పోవద్దులేరా రే స్కూల్కి, ఈరోజు లేదులేరా.
పూతికి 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 నువ్వు వాయన వాయనం తీసుకున్నావా? తీసుకున్నావా? పోయి తీసుకున్నది మరి ఏందయ్యా?
ఫస్ట్
తీసుకున్నావా?
అలా జాములేసి ఇవన్నీ చేసి.
రెండు లేచినాము.
ఇంకా అందరికీ వాయినాలు ఇచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయితే అయిపోయిందండి. ఇంకా అద్వితాన్ అయితే కొన్ని ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ ఫ్రెష్ అప్ అయితే అయిపోయి ఇంకా దేవునికి అయితే దీపారాధన చేసుకుంటున్నాను. ఇంకా నైవేద్యం కింద అయితే మినపపప్పు వడలు ఉంటాయి కదండి, అదే మినప్పేడల వడలు అయితే నైవేద్యంగా పెట్టుకున్నాం మేము. నైవేద్యం ఇంకా పెట్టేసి హారతి అయితే ఇచ్చి దీపారాధన ఇవన్నీ చేసుకుంటున్నానండి ఈవినింగ్ టైంలో అయితే.
ఇంకా ఈవినింగ్ టైంలో కూడా పూజ అయితే అయిపోయిందండి. నేను కట్టుకున్న రెడ్ శారీ వచ్చేసి మా మరిది అయితే తీసుకొని వచ్చాడు కువైట్ నుంచి వచ్చేటప్పుడు. నాకైతే రెడ్ శారీ కావాలని నేను అడిగాను. రెడ్ శారీ అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా మా ఇంటికి వచ్చిన మహాలక్ష్ములందరివి కూడా ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. 9 మందికి అయితే వాయినాలు ఇచ్చాము. ఇదండి ఈ సంవత్సరం మేము జరుపుకున్న వరలక్ష్మి వ్రతము. ఎలా అనిపించిందో మీకు కింద కామెంట్స్లో అయితే తెలియచేయండి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి వరలక్ష్మి వ్రతం చేసుకోవడము. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కింద కామెంట్ అయితే చేయండి తప్పకుండా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video. Okay అండి, బాయ్.